అందరూ కూడా మీ షూని ఇప్పండి. ఎవరు స్టేజ్ మీద ఉండకండి, దయచేసి దిగాలి. అన్న వచ్చి దిగాలి.
ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు ఫ్లాగ్ ఇనాగరేషన్ యొక్క రిబ్బన్ కట్ చేస్తుండగా మనమందరం కూడా కరత చప్పట్లు. దయచేసి సహకరించండి.
ఓకే, ఇది బటన్.
అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా
సార్, దయచేసి అందరూ సహకరించండి ప్లీజ్. ఇంత క్రౌడ్ గా ఉంటే ఇక్కడ సెన్సార్ పనిచేయదు. ప్లీజ్ మీడియా మిత్రులు.
నరేంద్రనా?
అందరూ కూడా నేషనల్ ఆంథమ్ పాడతాము. దయచేసి అందరూ కూర్చోండి. నేషనల్ ఆంథమ్ పాడతాము. అప్పుడు మీరు అందరూ లేచి నిలబడచ్చు. దయచేసి దూరం జరగండి. ఇరవై నిమిషాలు పడతాయి సార్. అందరూ విజయవంతంగా పూర్తి మీరందరూ దయచేసి సహకరించండి. చాలా టైం ఖాళీ చేసినట్టయితే చాలా ఈజీగా అయిపోతుంది మనకి. ప్లీజ్. జై మాతరం, మాతరం, మాతరం.
तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जय हे जय हे जय हे जय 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 हे।
పుర ప్రముఖులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు క్లాస్ క్లాస్.
మేడం, కష్టపడి రాత్రి పగలు ఎక్సర్సైజ్ చేసిన నా సహోదరుడు వెటరన్ గుండా మధుసూదన్ గారిని మీ స- మీ ఆధ్వర్యంలో సన్మానిస్తున్నాం.
సూక్ష్మ కళాకారుడు సూక్ష్మ కళాకారుడు నరేష్ చారి గారు.
Thank you madam.
Thank you very much.
కళాకారుడు, కోదాడ పట్టణంలోని, తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ కళాకారుడు Mahesh గారి చేత
Chalk piece. Very nice. Thank you very much.
Madam గారికి.
ఇంకొక రోజు ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి
వీరు సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఎస్ చేసి ఈ జాతీయ జెండా ఏర్పాటు చేయడం వారి ఒక ప్రాజెక్టు. వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
నిజంగా
గర్వకారణం. సార్ది కూడా ఒక army, air force
background కాబట్టి
I always feel I'm part of your you know family. But I think ఇది ఫస్ట్ గా మనం ఇక్కడ సూర్యాపేట డిస్ట్రిక్ట్ లో ఫస్ట్.
తెలంగాణలో
ఫస్ట్ తరఫున this is the first flag, so congratulations to all. మరి మనం ఈ జెండా ఎంత ఆ, చిత్తశుద్ధితో మీరు ఇంత ప్రయత్నం చేసి ఇంత పెద్ద జెండా ఇక్కడ ఎగురవేసినామో, వచ్చే నాలుగు నెలలు, ఇంకా నాలుగేళ్ళు నాలుగు నెలలు ఉంది. అదే స్ఫూర్తితో మనందరం కూడా మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుందామని కూడా నేను ముందుంటాను చేస్తూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ మన కోదాడని ఒక పూర్తిగా అభివృద్ధి అని ఒకే పదం మీద నడపాలి.
అని కూడా తెలియజేస్తూ ఒక
మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలి. తరఫున, నా తరఫున మీ అందరికీ
Very very happy Independence Day and thank you all.
Thank you so much madam గారు.
ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మన కోదాడ ప్రజలకు ఇది గుర్తించుకోదగ్గ స్వతంత్ర దినోత్సవం. ఎందుకంటే మన ఐవీఓ తరఫున మరియు మా ఈ కోదాడ ప్రజల సహకారంతో వంద ఫీట్ల జెండాను ఆవిష్కరించి ఈరోజే జాతికి అంకితం చేయబడింది. ఇది ఒక గుర్తించుకోదగ్గ విషయం, మామూలు విషయం కాదు. వందల సంవత్సరాలు ఇది మనం ముసలి మనం ఉన్నా లేకున్నా పిల్లలు ఇప్పుడు వాళ్ళకు వంద సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా చెప్పుకోదగ్గ చాలా ఒక మహత్తరమైన ఒక విషయాన్ని, పనిని పూర్తి చేసి నా మిత్రుడు వెటరన్ గుండా మధుసూదన్ చౌదరి గారు ఆధ్వర్యంలో మా యూత్ వింగ్, ఉమెన్స్ వింగ్ చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Thank you sir. ఇదే మేము చెప్పదలుచుకున్న విషయం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సూర్యాపేట డిస్టిక్ కోదాడలో హండ్రెడ్ ఫీట్ జెండాని ఐవీఓ సంస్థ ద్వారా మొట్టమొదటిగా వారు వాస్తవంగా ఐవీఓలో ఓవరాల్గా ఇది నేషనల్ లెవెల్లోనే ఫస్ట్ కోదాడలో ఇన్వైట్ చేసాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల సహకారంతో మీడియా అందరూ ఒక్కళ్ళు కూడా సహకరించి దీన్ని అందరూ కూడా ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని సహకరించినందుకు ధన్యవాదాలు చేస్తూ స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చిన వారందరూ కూడా శుభాభినందనలు. ఈ యొక్క కార్యక్రమం మన శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఆవిష్కరించారు. వారు కూడా వారికి కూడా మీ ధన్యవాదాలు తెలియజేస్తూ అట్లే మున్సిపల్ చైర్మన్ గారు కానీ అందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి ఆ అధికారులు విలేకరులు మొత్తం కూడా అందరూ సహకరించారు కాబట్టి ఇది జయప్రదమైంది అనేది మేము అనుకున్నాం. కాబట్టి మీ మీడియా ద్వారా అందరూ కూడా శుభాకాంక్షలు, ఈ కోదాడ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.